ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన ఇరవై ఒకటి ఆరో వచనం. నేనే అల్ఫయు ఓమేగయు, అనగా ఆదియు అంతమునయున్న వాడను. మన యొక్క దేవాతి దేవుడు మొదటివాడును కడపటివాడును జీవించువాడునై ఉంటున్నానని ప్రకటన ఒకటి పదిహేనులో మ పదిహేడులో మనము చూడగలము. ప్రభువు తన హస్తమును మన యొక్క భుజముల మీద ఉంచి మిమ్మును కౌగలించుకుని నేను మీకు అల్ఫయు ఓమేగయు ఆదియు అంతమునయున్నానని వాగ్దానాన్ని చేయుచూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, గ్రీకు భాషలోని మొదటి అక్షరము అల్ఫా. దానికి ప్రారంభించువాడు, మూలకారకుడు, స్థాపించువాడు అనునటువంటి అర్థాన్ని తెలియపరుస్తూ ఉంటున్నది. అల్ఫా అనునది మన ప్రియ ప్రభువుకు ఎంతో చక్కని పేరు. ప్రతి సంవత్సరమును ఆశీర్వాదకరమైనదిగా మనకు ప్రారంభించుచూ ఉంటున్నాడు. మన దీవెనలకు ఆయనే అల్ఫాగా ఉంటున్నాడు. మన జీవితమును ప్రారంభించిన నాడు ఆయనే తల్లి గర్భమున ఆయన చేతులే మనలను సృష్టించినటువంటివి. రాజుగు దావీదు గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవయ్యుంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును అని ఇక్కడ పాడుచూ ఉన్నట్టు కీర్తన డెబ్భై ఒకటి ఆరులో కూడా మనం చూడగలము. అంతేకాదు, ఆనాడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాను గూర్చి దేవుడు ఇలాగున సెలవివ్వగలిగాడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని యిర్మీయా ఒకటి ఐదులో కూడా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దావీదు కానీ యిర్మీయా కానీ ఇంకా మన వెనకటి రోజులలో జీవించినటువంటి భక్తాదులు ఎవరైనా కానీగాక వారందరికీ కూడా దేవాతి దేవుడు అల్ఫయు అనగా ఆయన మొదటివాడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. మన విశ్వాస జీవితమునకు ఆయనే అల్ఫాగా ఉన్నాడు. ఆయనే మన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించినటువంటి వాడు కూడా ఆయనై ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు.
మన విశ్వాస జీవితపు యొక్క మొదటి స్థితి కొద్దిగా ఉండినను ఆ తర్వాత మనం మహా అభివృద్ధి పొందగలుగుతామని కూడా దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెయు. అల్ఫయగు క్రీస్తుతో కూడా ప్రార్థన మరియు నూతన తీర్మానములతో ప్రతిదినము మొదలు పెట్టడం, దైవభక్తితో కూడా ప్రారంభించడం, ఇవన్నీ కూడా దేవాతి దేవుడు మనకు మెలకువ కలిగించేటువంటి హెచ్చరికలు మనకిస్తున్నప్పుడు తప్పనిసరిగా మనము సంపూర్ణమైన విధేయత కలిగిన వ్యక్తులుగా మనము ఉండాలి. ఆయన అనుదినము మనలను గొప్పగా నడిపించువాడై ఉన్నాడు. సంపూర్ణముగా ఆయన మనలను సంరక్షించుటకు శక్తి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. గమనించవలసిన విషయం, పరమతండ్రి అయినటువంటి దేవాతి దేవుడు ఆయన మనకు అల్ఫయు అనగా ఆయన మొదటివాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన అల్ఫాగా మాత్రమే కాదు, ఒమేగగా కూడా ఉంటున్నాడు. కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించును అని చెప్పబడిన ప్రకారం మన యొక్క అంతం గొప్పదిగాను మహిమగలినగాను ఉండడం జరుగుతుంది. హగ్గయి రెండు తొమ్మిది ఆ మీదట మీరు చదువుకొనండి. కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలని ప్రసంగి ఏడు ఎనిమిదిలో మనము చూస్తున్నాము. గర్భము నుండి నన్ను తీసినవాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మికన నమ్మిన నమ్మికను పుట్టించితివి అని కీర్తన ఇరవై రెండు తొమ్మిదిలో చూడగలం. ఈ వాక్యములన్నిటిని బట్టి చూడగలిగితే మనకు మొట్టమొదట దేవుడే, ఆయనే మన అల్ఫా, ఆయనే మొదటివాడు. ఆ మొదటివాడైనటువంటి దేవుని యొక్క ఆధ్వర్యములో నడిపింపబడుచున్న మన యొక్క జీవితంలో కూడా ఆయన మనకు ప్రారంభపు యొక్క దినములలోనే ఒక దైవ దీవెనలతో దేవుడు నింపి నడిపిస్తూ ఉండడం మన జీవితంలో మనం చూడగలిగాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. మీరు మాకు అందించినటువంటి తండ్రి మీ వాక్కును బట్టి స్తోత్రములు దేవా. మీరు అల్ఫా ఒమేఘయు, మొదటి వారు కడపటి వారు తండ్రి. మా యొక్క ప్రతి ఆశీర్వాదానికి తండ్రి మొట్టమొదట మీరే తండ్రి ప్రభా మొదటి వారై ఉంటున్నారు. కాబట్టి కృతజ్ఞత కలిగి జీవించే కృపను మీ బిడలమైన మాకు దయచేయండి దేవా. బిడలు ఎంతో తండ్రి మీ వాక్యాన్ని తండ్రి ఓపికతో నా తండ్రి వింటుండగా అది బిడల జీవితానికి ఎంతో తండ్రి ఆదరణ, ఎంతో ధైర్యము, ఎంతో ఎదుగుదలకు నా తండ్రి మూలాధారము కావటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.